ప్రియ సహోదరి సహోదరులు, నీ జీవితంలో మోయ సఖ్యము కాని భారము నువ్వు మోస్తున్నట్లయితే నీకు ఒక అద్భుతమైన సూత్రం చెప్తాను, విను. ఒంటెలను ఎడారి ఓడ అని పిలుస్తారు. ఈ వర్తకులు, వ్యాపారవేత్తలు ఎడారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు వారి యొక్క సరుకులు సామాన్లను ఒంటె మీద వేసి ఆ సరుకులు మోయిస్తారు. ఆ ఎడారిలో ఆ ఒంటె ఆ సరుకులు మోసుకుంటూ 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 వెళ్తుంది. అలా మోసుకుంటూ కొంతసేపు లేక కొంత టైం మోసిన తర్వాత, కొంత దూరం మోసిన తర్వాత అది ఇంకా భారం మోయలేకపోతుంది. అడుగు తీసి అడుగు వేయడం కష్టమైపోతుంది. అప్పుడు ఒంటె ఏం చేస్తుందో తెలుసా? భారం మోయలేనప్పుడు, ఇక నా వల్ల కాదు అనేటటువంటి స్థితికి ఆ ఒంటె చేరినప్పుడు ఆ ఒంటె చేసే మొట్టమొదటి పని ఏంటి తెలుసా? తన రెండు కాళ్ళు కూడా మోకరిస్తుంది. తన రెండు కాళ్ళ మీద మోకరించినప్పుడు తనను ప్రేమించిన యజమాని వెంటనే ఏం చేస్తాడు అంటే ఆ ఒంటె పైన ఉన్నటువంటి ఆ సరుకుల్ని, ఆ భారం అంతటిని గబగబా గబగబా దించేస్తాడు. ఎప్పుడైతే ఆ సామాన్లు సరుకులు అంతా కూడా దించేస్తాడో ఆ ఒంటెకున్నటువంటి మోస్తున్న భారం అంతా కూడా తేలికైపోతుంది. ఒంటె ఒక అద్భుతమైన సత్యాన్ని మనం తెలియచేస్తున్నాడు తెలుసా? నేను మోయలేని భారాన్ని మోయవలసి వచ్చినప్పుడు అది ఇక నేను మోయలేను అనేటటువంటి భావన, బాధ, భారము నాకు కలిగినప్పుడు నేను మోకరిస్తాను. ఎప్పుడైతే నేను మోకరిస్తానో నా భారం అంతా దించివేయబడుతుంది అనే సత్యాన్ని ఒంటె తెలియజేస్తుంది. నీ జీవితంలో నువ్వు మోయ సఖ్యము కాని భారం మోస్తున్నట్లయితే, ఒంటరిగా ఈ భారం నేను మోయలేకపోతున్నా, నా భర్త సహకారం ఉంటే ఎంత బాగుండు, ఒంటరిగా ఈ బాధ భరించలేకపోతున్నా, నా భార్య నన్ను అర్థం చేసుకుంటే ఎంత బాగుండు, నా తల్లి లేక నా తండ్రి లేక నా సహోదరుడు లేక నా సహోదరి అర్థం చేసుకుంటే ఎంత బాగుండు అని అనుకుంటున్నావు. కానీ అర్థం చేసుకునేటటువంటి వారు లేనప్పుడు, నీ భారము నీకు బహు బాధను పుట్టిస్తున్నప్పుడు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఒంటె సూత్రం ఏమిటది? మోకరించు. ఎప్పుడైతే నువ్వు మోకరిస్తావో, ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రార్థిస్తావో, నిన్ను బహుగా ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయన నీ మీద ఉన్న భారమంతటినీ కూడా దించేస్తాడు. మొదటిగా ఒక వ్యక్తి నిరాశ నిస్పృహ గుండా వెళ్ళడానికి కారణం అధిక భారం.